WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్తే. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండిపోటి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
జై శ్రీరామ్.
జయ శ్రీరామ్. నాన్న బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? బాగున్నాను గురుగారు. ప్రతి ఒక్కరికి ఇన్ జనరల్గా ఉండే ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా ఆర్థిక ఇబ్బందులు, కొంతమందికి డబ్బులు ఉన్నా ఎవరికన్నా ఇచ్చినవి సమయానికి అందుబాటులోకి రాకపోవడం, కొంతమందికి ఎంత ఆస్తుపాస్తులు ఉన్నా సమయానికి డబ్బులు చేతిలోకి రావు గురుగారు, ఆ పని అయితే అవ్వదు.
అవును,
అలాగే ఉద్యోగ రీత్యా కానీ మంచి ఉద్యోగం రావడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ప్రమోషన్స్ లేక, సాలరీస్ సరిగ్గా లేక, మంచి సాలరీస్ లేక, పొజిషన్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, అలాగే బిజినెస్, మంచి బిజినెస్ ఏదైనా పెడదాం అనుకుంటున్న ప్రతిసారి వెనక్కి వెళ్ళిపోవడము, అలాగే బిజినెస్లో ఉన్నా కూడా డెవలప్మెంట్ లేకపోవడము, లాభాలు లేకపోవడము, లేదంటే పార్ట్నర్స్ చేతిలో మోసపోవడం కానీ, లేదంటే భార్యాభర్తల అనుబంధం మంచిగా ఉండడానికి, ఎనీ రిలేషన్స్, ఇలా ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా ప్రతి ఒక్కరూ సమృద్ధిగా ఉండాలంటే ఏదైనా సులభంగా చేసుకునే పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి.
తప్పనిసరిగా నాన్న. ఇక్కడ మనం ప్రకృతి మనకి చాలా వరాలు ఇచ్చింది నాన్న. మంచి మంచి ఔషధీ గుణాలు కలిగినటువంటిది. నిజంగా ఇప్పుడు మనం చెప్పాలంటే ఇప్పుడు మనకి ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇవన్నీ వచ్చి మనం ఇవన్నీ వాడుతున్నాం, కానీ ఒకప్పుడు పూర్వకాలంలో ఔషధీ గుణాలు కలిగినటువంటి చెట్టును చూసి ఆ చెట్టులో ఉన్నటువంటి ఏ లక్షణాలు పనికొస్తాయి దాంతోనే మన వైద్యం చేసేవాళ్ళు పూర్వీకులు.
అవునవును అవును అవును.
అవునా? రోగం, అలాగే భోగం, యోగం, ఈ మూడిటికి సంబంధించినటువంటిది ప్రకృతి మనకి మంచి వరప్రదాతగా కనపడుతూ ఉంటుంది. వీటిని మనం గుర్తించం. ఓ మాట చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే మన పక్కనే అనేక రకాల చెట్లు కనపడుతూ ఉంటాయి. ఆ రోజు కనపడే చెట్లే కదా అని చెప్పి మనం వదిలేస్తాం, కానీ ప్రతి దాంట్లో ఏదో ఒక రకమైనటువంటి లక్షణం, మంచి లక్షణం అనేటువంటి తప్పనిసరిగా కలుగుతుంది. వాటిని మనం గుర్తించి, ఇప్పుడు పప్పు వండుతాను నాన్న, మనం పప్పే చేస్తూ ఉంటాం. దీంట్లో టమోటా ఎన్ని వేయాలి, ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, దీంట్లో పోపు ఎంత వేయాలి అనేటువంటిది సమపాళ్ళలో వేస్తే అది మంచి రుచిగా మనం చక్కగా నోటికి అందించుకోవడానికి మంచి అవకాశంగా ఉంటుంది.
అవును.
అవునా? వీటిలో ఏది తగ్గినా ఏదో ఒక రుచి పోతుంది, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ మనం డస్ట్బిన్లో పడేయటమే, ఎవరు తినడానికి అవకాశం ఉండదు ఎంత కష్టపడి చేసినా కూడా.
అవును.
అట్లాగే ఇప్పుడున్నటువంటి మానవ సంబంధాలు కావచ్చు, మనుషుల్లో ఉండేటువంటి సమస్యలు కావచ్చు, ఏదో ఒక విధమైనటువంటి ఒక లోపం అనేటువంటి తప్పనిసరిగా
ఏదో ఒక సమస్య ప్రతి కుటుంబంలో, ఇంకా మనం చెప్పుకునే తక్కువే చెప్పాలంటే.
ఇంకా ఇప్పుడు బయటికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఎక్కువ.
నేను అడిగి. అవును గురుగారు.
ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేదంటే నిరుపేదలు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఎదురు వాళ్ళతో చెప్పుకుంటే ఎక్కడ చులకనైపోతాము అనేటువంటి ఒక భావన నిజంగానే అలా చెప్పుకోకపోవడమే మంచిదని కూడా చెప్తాం.
అవును, మంచి, ఖచ్చితంగా.
మన చాణక్య నీతి కూడా అదే చెబుతుంది, ఆయుర్విత్తం గృహశ్ఛిద్రం.
అవును అవును,
ఇంట్లో ఉండేటువంటి లోటుపాట్లు, మనకు ఉండేటువంటి లోపాలు ఏవైతే ఎదురువాడు చెప్తున్నామో వాడి చేతిలో మనం బందీ అయిపోతున్నాం అని చెప్పి శాస్త్రం చెబుతోంది.
అంతే కదా, అంతే.
అలా చెప్పుకోలేనటువంటి పరిస్థితులు, చెప్పుకున్నా ఎవరు తీరుస్తారా తీర్చారా? ఇప్పుడు చెప్తాను ఆరుస్తారా తీరుస్తారా అని అడుగుతుంటారు.
అవును.
అలా కొంతమంది భావంతో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకు ఎంత చేసినా ఇంతే, ఎంత చేసినా ఇట్లానే ఉండిపోయాము, మన వల్ల మన పరిస్థితి ఇట్లానే అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది.
ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉన్నాయి, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే పొజిషన్లో కూడా ఎవరు లేరు. ఎదుగో బొదుగో లేదు. అవును
దీంట్లో వివాహ ప్రయత్నాలు కావచ్చు, పిల్లల మాట వినకపోవటం కావచ్చు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి అవగాహన లోపం కావచ్చు, అలాగే ఇంట్లోంచి కొంతమంది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చెప్పకుండా వెళ్ళిపోవడం కావచ్చు, ఎక్కువ జరుగుతుంది.
అవును అవును గురు. అవును. ఈ రోజుల్లో బాగా జరుగుతుంది. చిన్న చిన్న టీనేజర్స్ కూడా ఇంట్లో నుంచి చిన్న చిన్న విషయాలకి
నాన్న సెన్సిటివ్గా మారిపోయినా, సెన్సిటివ్, ఇంట్లోంచి గట్టిగా అరిస్తే చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు, ఎప్పుడు వస్తాడో రాడో తెలియదు.
వెళ్ళిపోతుంది. అవును, తెలియదు.
ఇక్కడ పెద్ద పెద్దవాళ్ళు కూడా
దానివల్లే గారం చేయాల్సి వస్తుంది నిజంగా పిల్లల్ని తప్పక.
తప్పనిసరిగా ఇప్పుడు గట్టిగా అరిస్తే నేను అదే అనుకుంటా, మా పిల్లల్ని అరుస్తుంటాను, నా పిల్లలు చాలా బెటర్ కదా అనుకుంటా నేను. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే అమ్మ నేను ఎప్పుడైనా కోపం వచ్చి అరిచినా కూడా వాళ్ళు అట్లానే పట్టుకొని ఉంటున్నారు, సో కాబట్టి మన పెంపకం బాగానే ఉంది అనుకుంటా నేను.
అవును.
లేకపోతే నాన్న ఎంత సెన్సిటివ్గా ఉండిపోతున్నారు పిల్లలు అంటే అంత సెన్సిటివ్. అట్లానే పెద్దవాళ్ళు కూడా నాన్న, పెద్దవాళ్ళు కూడా అలానే భార్యాభర్తల్లో కూడా ఒకళ్ళొకళ్ళు చెప్పకుండా వెళ్ళిపోవడం, అసలు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలియదు, ఏం చేస్తున్నారు.
పెద్ద వయసు వాళ్ళు కూడా అలా చేస్తున్నారు. మనకి ఈ మధ్య 2-3 సార్లు ఒక ఆవిడ అలాగే కాల్ చేసి మా ఆయన ఇట్లా, అయ్యో ఇంకా 65 ఇట్లా కూడా ఉన్నారు గురుగారు నిజంగా.
చాలా 45, 50, 50 అబోవ్ అట్లా చెప్పకుండా వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళు.
అవును,
అది మతి భ్రమం కాదు, మానసికమైనటువంటి వేదన. ఏదో ఒక విధంగా ఇంకా బయటపడిపోదాం వెళ్ళిపోదాం అనుకునేటువంటి ఒక పరిస్థితి.
భరించలేక.
ఫైనాన్షియల్గా ఆర్థికపరమైనటువంటి బాధలు ఎక్కువ అనుభవిస్తున్నారు నిజంగా.
అవును, బాగా.
కష్టపడుతుంటారు, పనులు పూర్తి కావటం లేదు, డబ్బులు రావటం లేదు, అప్పులు తీర్చుకోలేకపోతున్నాం, ఇంటి మీద అనేక రకాలైనటువంటి ప్రయోగ బాధలు ఉంటున్నాయి, దృష్టి దోషాలు ఉంటున్నాయి, రకరకాల సమస్యలు నాన్న ఒక్కటేం చెప్పుకోవడానికి లేదు.
లేదు లేదు,
ఒకటి చెప్పాలంటే ఆ నుంచి అం ఆహా వరకు ఉండేటువంటి కష్టాలు మొత్తం అన్నీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
వీటిల్లో నేను అదే చెప్తాను, మనకి ప్రకృతి ఇచ్చేటువంటి వరప్రసాదం ఏదైతే మనం కరెక్ట్గా స్వీకరించగలుగుతామో 100కి 100% తద్వారా మనకి మంచి కలుగుతుంది నాన్న, దాంట్లో అనుమానమే లేదు. నాకు మామూలుగా అంటే చాలామంది అంటుంటారు, గురుగారు మీరు కూడా తాయెత్తులు కట్టుకుంటారా అంటే, నేను ఎప్పుడో నా చిన్నప్పుడు మా గురుగారు ఇచ్చిన తాయెత్తు ఇప్పటికీ నా దగ్గర ఉంది, ఇప్పటికీ ఉంది నా దగ్గర. అదే అసలు పోగొట్టుకున్నది, అది నా సెంటిమెంట్. ఎన్ని మొలతాళ్ళు మార్చినా దాన్ని తీసుకొని మళ్ళీ మార్చుకొని కట్టుకుంటూ ఉంటా, దాంట్లో అనుమానమే లేదు. అంత ఇది ఆయన కట్టారు, ఎందుకు కట్టారు నాకు తెలియదు, నా జీవితం బాగుండాలని కట్టారు మా గురువు గారు, ఓకే అది ఉండాలి అంతే, అంతకుమించి వేరే అనుమానమేం లేదు. ఇప్పుడు మొన్నటిదాకా మనం కొంతమందికి తాయెత్తులు ఇచ్చాను నాన్న,
అవును, bullet tayattu ఎంతమంది తీసుకున్నారో గురుగారు.
bullet tayattu ఇచ్చాం కదా.
రిజల్ట్ కూడా చాలా మందికి ఒక 1 మంత్ లోపే రిజల్ట్ వచ్చిందని చాలా మంది చెప్పారు. వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా వాళ్ళు తెలిసిన వాళ్ళకి చుట్టాలు అందరికీ తీసుకున్నారు.
తప్పను నాన్న, ఒకటి
ఎవరో కొంతమంది ఒకరిద్దరు లేట్ అవుతుంది అని చెప్పిన వాళ్ళే తప్ప.
నాన్న లేట్ అవుతుంది, కొంత వెంటనే రిజల్ట్ వస్తుందని కూడా మనం చెప్పాం. కానీ అది దగ్గరుంటే ఒక్కడ చెప్తాను, అనుకున్న పనులు అవ్వటం అనేది లేట్ అయినా ఏదైతే మీకు ప్రమాదంలో పడబోతున్నారో దాని నుంచి ముందు మొట్టమొదటిగా రక్షిస్తుంది.
అది మనకి నిజంగా అదే చేస్తుందని కూడా తెలియదు తెలియదు
అది అర్థం కాదు మనకు. ఒక ప్రమాదం వెళ్ళిపోయిన సంగతి కూడా మనకు తెలియదు.
తెలియదు.
నిజంగా చెప్పాలంటే రక్షణ, ఒక ప్రొటెక్షన్ ఎట్లా ఉంటుంది మనకు, సెక్యూరిటీ, అట్లానే ఒక ప్రొటెక్షన్ ఉంటుంది.
రక్షణ.
లేకపోతే నాన్న ఒక్కొక్కళ్ళు 20 వేసి 15 ఏళ్ళు వేసి ఒకే తాయెత్తు దగ్గర పెట్టుకుని తిరగరగా పిచ్చి వాళ్ళే, పెద్ద పెద్ద వాళ్ళే, మళ్ళీ మంచి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే నేను చెబుతున్నది కూడా కదా.
అంతే కదా. అవును, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళే వస్తారు కదా మ్యాక్సిమం.
వాళ్ళు పిచ్చి వాళ్ళే వాళ్ళ దగ్గర పెట్టుకుని తిరగట్లేదుగా. ఒక ఆయన చెప్పాను కదా, 20 ఏళ్ళు, 15 ఏళ్ళు, 10 ఏళ్ళు అట్లా వాళ్ళ దగ్గర అప్పుడు ఇచ్చింది అంతే పెట్టుకుని తిరుగుతున్నారు.
అవును. అవునవును.
మనం ఇచ్చేది సిల్వర్ కాదు, ఒక మినరల్తో ఇస్తున్నాం.
మెటల్.
అది తెల్లబడిపోయినా సరే దాన్ని జాగ్రత్తగా అంతే పెట్టుకుని తిరుగుతున్నారు అంటే దాని శక్తి ఏంటో వాళ్ళకి అర్థమైంది కాబట్టి, సెంటిమెంట్ ఆ శక్తి అర్థమైంది కాబట్టి వాళ్ళకి అనుకున్న పనులు పూర్తవుతున్నాయి కాబట్టి వదలు, దాంట్లో సమస్య లేదు.
అవును, సెంటిమెంట్గా కూడా వదలరు అసలు.
వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా పంపించి కూడా మా వాళ్ళకి ఫలానా వాళ్ళని పంపిస్తున్నా కాస్త తాయెత్తు ఇచ్చి పంపించండి, ఇట్లా చాలామందిని పంపిస్తుంటారు వాళ్ళు.
అవును.
నేను అంతకుముందు చెప్పా, మాకు తెలిసిన హాస్టల్స్ ఉంటాయి. నేను మా ఊరు వాళ్ళే బావగారు బావగారు అని పిలుస్తుంటాను. ఆయన క్యాస్ట్ ఏంటది నాకు సంబంధం లేదు, కానీ నేను మా బావగారు అని పిలుస్తుంటాను. నేను బావగారు అంటే, సుధీర్ గారు ఇది రూమ్స్ ఖాళీ అని కానీ ఓ 4 తాయెత్తులు ఇవ్వండి అనేవాడు వచ్చి. ఇప్పటికి నా క్లాస్మేట్ అమ్మ ఒకతను ఉన్నాడు. ఆ క్లాస్మేట్ ఇక్కడ హాస్టల్స్ ఉంటాయి. తను ఫోన్ చేస్తాడు, సుధీర్ రూమ్స్ కొన్ని ఖాళీ అవుతున్నాయి కాస్త నాకు తాయెత్తిస్తావా, తీసుకెళ్ళేవాడు. వాళ్ళు ఎక్కడ హాస్టల్స్ తీసుకుంటే అన్ని చోట్ల ఆ తాయెత్తులు తప్పనిసరిగా ఉంటాయి వాళ్ళకి. గచ్చిబౌలిలో ఉంటారు వాళ్ళు, గచ్చిబౌలిలో హాస్టల్స్, గచ్చిబౌలి నుంచి వచ్చి తీసుకెళ్తారు, దీనికోసం వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారు. దీంట్లో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే నాన్న, అంతకుముందు ఒక రకమైనటువంటి ఒక వృక్షానికి సంబంధించినటువంటి వేరే పెట్టాను. ఇప్పుడు నేను, మీరు నమ్ముతారో నమ్మరు, కరెక్ట్ సూర్యగ్రహణం రోజున నా దగ్గరికి ఒక 4 రకాల బదనికలు వచ్చినాయి. 4 రకాలు. అవి పేర్లు ఏంటనేది పక్కన పెడదాం, ఎవరికి చెప్పేది కూడా కాదు.
చాలా మంది గురుగారు సందర్భం వచ్చింది కాబట్టి ఆ bullet tayattu ఏం పెడతారు గురుగారు ఏం పెడతారు ఎంతమంది అడిగారు. అసలు నేనే మిమ్మల్ని మీరు ఏదైనా ఇస్తే తీసుకొని చేయడం తప్ప అసలు ఎదురు ప్రశ్నలు కానీ ఏంటని అడిగే అంత మాకు లేదు, అసలు అడగాల్సిన అవసరం కూడా లేదండి మాకు.
అవును, దాంట్లో ఏమనుకుంటున్నా అంటే చిన్నది ఒక చెట్టు వేరు పెడుతున్నాను నాన్న. చెట్టు వేరే చాలా శక్తివంతమైనది. అది నిజంగా చెప్పాలంటే నేను తీసుకొచ్చిన సమయంలో కూడా చాలా ప్రమాదకరమైనటువంటి సమయంలో, అది చాలా బలిష్టంగా ఉండేటువంటి సమయంలో తీసుకొచ్చి, ఆదివారం అమావాస్య రోజున తీసుకొచ్చింది అది. నేను తీసుకొచ్చింది కూడా అది ఎక్కడ ఒక పేరు చెప్పడం దేనికైనా ఒక ఊరు కోట, రాజుగారి కోట, పాత కోట ఉండేది కొండ మీద ఆంధ్రాలో. ఆ కోట మీద చెట్టు ఉంటే ఒకతనితో నేను అది మొత్తం సెర్చ్ చేయించి ఫలానా చోట ఉందని చెప్పి తెలుసుకొని రాత్రిపూట వెళ్ళి దీపారాధన చేసి దాని ఉదయం పూట కంకణం కట్టి దానికి నీళ్లు పోసి కొబ్బరికాయ కొట్టి దాని దగ్గర అనుజ్ఞ తీసుకొని రాత్రిపూట మరలా వెళ్ళి దీపం వెలిగించి దానికి పూజ చేసి, అలాంటి సమయంలో జాగ్రత్తగా చేయకపోతే దాని పక్కనే ఒక తీగ చెట్టు ఉంటుంది.
దూసర తీగ అంటారు దీన్ని. ఆ తీగ మెలవేసి చంపేస్తుంది మనిషిని. అమావాస్య ఆదివారం రోజున ఆ చెట్టుకు అది రక్షణగా ఉంటుంది. దాని అనుజ్ఞ తీసుకోకపోతే చెట్టు మెలవేసి చంపేస్తుంది నాన్న, దాంట్లో అనుమానమేం లేదు. ఇది ఎవ్వరు తాంత్రికపరమైనటువంటి విషయాలు తెలిసినటువంటి వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు. ఈ చెట్టు వేర్లు అర్ధరాత్రి పూట అమావాస్య ఆదివారం రోజున ఉదయం పూట పూజ చేసి సాయంత్రం పూట అనుజ్ఞతో మంచిగా ప్రశాంతంగా ఉండి దీపం పూజ చేసి అక్కడ ఉండేటువంటి చెట్టుకు పూజ చేసి దానికి రక్షణగా ఉండేటువంటి, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేటప్పుడు పాస్ తీసుకుంటాం, గేట్ పాస్. ఆ గేట్ పాస్ తీసుకోకపోతే బయట నుంచి బయట నెట్టేస్తారు కదా. అట్లా దానికి ప్రొటెక్షన్ ఉండేటువంటి రక్షణగా ఉండేటువంటి చెట్ల కూడా పూజ చేస్తేనే ఆ చెట్టుని మనం ఉత్తరం వైపుగా పాకి ఉన్నటువంటి వేరుని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఏమాత్రం కూడా సమస్య ఏం లేదు, చెట్టు పెనవేసి చంపేస్తుంది మనిషిని. అలాంటిది మొన్న మనకి అమావాస్య చాలా రిస్క్ నాన్న.
అంటే చాలా రిస్క్తో కూడిన పని.
అదేందో ఊరికే మనం ఏదో ఇస్తున్నామంటే ఏదో చెట్టు వేరు పీక్కొచ్చి ఇస్తున్నట్టు కాదు అది. అది తీస్తే కొన్ని రకాల ఆకారాలు ఉంటాయి, ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ ఆకారాలు ఉంటాయి దాంట్లో మనకి. ఇవన్నీ వీటితో పాటుగా మొన్న సూర్యగ్రహణం అమావాస్య రోజున మనకి కొన్ని చెట్టు వేర్లు ఒక వ్యక్తి అసలు నేను అడగకుండా తెచ్చిచ్చాడు. కొండజాతి వాళ్ళు ఇక్కడ మన ఖమ్మం దగ్గర నుంచి జస్ట్ తనకు చిన్న ఫేవర్ చేసి పెట్టాను నేను. ఏదైనా హోమం కావాలంటే హోమం చేయించుకున్నానా వచ్చి చేయించుకొని చెప్పాను నేను. దాని ముందు అమావాస్య రోజు చేయించుకున్నట్టే పని అయిపోయింది ఆయనకి. ఏం కావాలి గురువు గారు అంటే మీరు ఎక్కడ ఉంటారు అన్న. ఇట్లా ఖమ్మం అడవి ప్రాంతంలో ఉంటే నాకు ఇట్లాంటి చిట్టు వేరు పలానా రోజున తీసింది మాత్రమే, ఆ రోజు తీసింది మాత్రమే కావాలన్నా. పాపం తను రాత్రి గ్రహణ సమయం ప్రారంభమైన తర్వాత అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చి తెల్లవారేసరికి నా చేతులు పెట్టేసి వెళ్ళిపోయాడు.
అప్పుడు ఆ టైంలో తీస్తేనే పని అవుతుంది, బలం ఉంటుంది.
పట్టుకుంటే బలం ఉంటుంది నాన్న, బలం పెరుగుతుంది. అందుకని చెప్పి అవి కూడా ఇప్పుడు ఇవ్వబోయేటువంటి వాళ్ళకి బంపర్ ఆఫర్ మాట చెప్పాలంటే ఇంకా అవి
అవునా? ఆ తాయెత్తుకి ఎంతమంది అసలు కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోయాం మనము.
దానికి ఇది దీనికి ఇంకా తోడవుతున్నాయి, ఇవి ఇంకాస్త శక్తివంతంగా తయారవుతుంది. చెప్పే కదా, భోజనంలో అన్నీ కలుపుకుంటే ఎట్లయితే సంపూర్ణమైన భోజనం అవుతుంది, ఇంకా శక్తివంతంగా తయారవుతుంది ఇది. అలాంటి తాయెత్తు ఎవరైతే తీసుకొని మెళ్ళో కట్టుకుంటారో, మళ్ళీ 1-2 సార్లు చెప్తాను, ఈ తాయెత్తు మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎక్కువ రోజులు ఉండకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును గురుగారు, తాయెత్తు తీసుకునే వాళ్ళకు చాలా మంది అది కూడా చెప్పారు
కాబట్టి అది దాని ఒక క్లాత్లో కుట్టేసుకొని మెళ్ళో వేసుకోవడమా లేదంటే నడువుకి తాడు కట్టుకోవడం అనేటువంటిది మగవాళ్ళు కట్టుకోవచ్చు, ఆడవాళ్ళు కట్టుకోవచ్చు, వృద్ధులు కట్టుకోవచ్చు, చిన్నపిల్లలు కట్టవచ్చు, పెళ్ళైన వాళ్ళు కట్టుకోవచ్చు, సూత్రాల్లో కూడా కట్టుకోవచ్చు నాన్న.
క్లాత్లో.
దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు, ఏం లేవు.
నియమాలు ఏం లేవు.
నల్లధారంతో సూత్రాలు కట్టుకోవచ్చు. చాలామంది ఉంటారు సూత్రాలు నల్లధారం కట్టడం ఏంటంటే నల్లపూసలు ఉండవా?
నల్ల పూసలు పెట్టుకుంటాం.
ఇంకా నలుపు ఇంకా మంచిది కదా, నరఘోష తగలకుండా.
దిష్టి తగలకుండా.
కాబట్టి చేతికి కట్టుకోవచ్చు, మెడలో వేసుకోవచ్చు. ఏదేమైనా దాన్ని జాగ్రత్త పరుచుకోవాల్సినటువంటి అవసరం మాత్రం చాలా ఉంటుంది నాన్న. ఇంకా మహిమాన్వితంగా అంటే మనమేదో దాని ఏదో చేస్తున్నామని కాదు, ఆ చెట్టు వేర్ల కలయిక దాని శక్తి పెంచుతాం. ఒక మాట చెప్పాలి అంటే ఇది సేమ్ బుల్లెట్ టైప్లోనే ఉంటుంది. ఇది కూడా మనకి నిజంగా ఒక మాట చెప్పాలంటే నాకు ఎవరైనా ఫోన్ చేసినా కూడా తాయెత్తని అడగటల్లా, bullet tayattu అని అడుగుతున్నారు.
<laughs> bullet bullet ఉందా అంటున్నారు, తాయెత్తని కూడా అనట్లేదు గురుగారు. చాలా మందికి వెంట వెంటనే ఇవ్వలేక ఎన్ని కాల్స్ నిజంగా.
కాబట్టి తప్పనిసరిగా తీసుకోవడానికి ప్రయత్నించండి. మన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ 8143666818 నెంబర్కి ఫోన్ చేస్తే తప్పనిసరిగా పంపిస్తారు. ఇంకెక్కడ దొరకదు ఈ తాయెత్తు కూడా దొరకదు మనకి. నిజంగా చెప్పాలి అంటే ఇది తీసుకున్న వెంటనే పని అయిందా లేదా తీసి పక్కన పెడితే దీనివల్ల పనులు అవ్వడం అనేది మాత్రం 100కి 100% రాసిస్తా, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. నరఘోష కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, సంతానం కావచ్చు, వివాహం కావచ్చు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, పిల్లల మాట వినకపోవడం కావచ్చు, పిల్లలు చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోవడం కావచ్చు. ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు నాన్న, లేదా పలానా వాళ్ళు మన మాట వినాలి అంటే ఏదో అవకాశం లేనటువంటి వ్యక్తుల గురించి కాదు చెప్తున్నా, మన కుటుంబ సభ్యులు మన మాట వినాలి. ఈ తాయెత్తు తీసుకొని వాళ్ళ ఫోటో తీసుకొని ఆ ఫోటోలు ఇది పెట్టేసి ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఇంట్లో నైరుతి మూలలో పెట్టేసి ఒక కవర్లో పెట్టేసి వదిలేసేయండి. ఉంటే వాళ్ళ వస్త్రంలో కట్టేసి కవర్లో పెట్టి పెట్టేసేయండి. లేదా వాళ్ళ వస్త్రం కూడా దొరకలేదు, ఓ రబ్బర్ బ్యాండ్ వేసేసి ఒక కవర్లో పెట్టేసి నైరుతి మూలలో పడేసేయండి. ఆటోమేటిక్గా ఒక 40 రోజుల తర్వాత మీకు ఆ రిజల్ట్ కనపడుతూనే ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు వెనక్కి తిరిగి రావటము తప్పనిసరిగా.
ఆకర్షణ.
భార్యాభర్తల మధ్య అవగాహన, భార్యాభర్తల మధ్యలో అవగాహన రావాలి అంటే ఇద్దరు ఫోటో కలిసి ఉన్నది, కలిసి ఉన్న ఫోటో ఇట్లా లేదు మనకు శత్రు భావన కలుగుతోంది, ఎదురు వాళ్ళ వల్ల మనకు నష్టం జరుగుతుంది, వాళ్ళు మన జోలికి రాకుండా ఉండేందుకు శత్రువుల ఫోటో ఉంటే శత్రువుల ఫోటో అయినా పెట్టవచ్చు. మనం సంకల్పం ఏదైతే చేస్తామో ఆ సంకల్పం నెరవేర్చడం అనేది తజ్జనాన్న.
ఏ సంకల్పమైనా అలాగని పిచ్చి పిచ్చి వాటికి అస్సలు వాడొద్దు, మంచి ఉందంటేనే తీసుకోండి.
ఎలాంటి సంకల్పం కాదు. ఇప్పుడు భార్యాభర్తలు, పిల్లలు ఇట్లాంటివి అంతేగాని ఎవరో అబ్బాయి నాకు వశీకరణ కావాలి, ఎవరో అమ్మాయి వశీకరణ కావాలంటే పిచ్చి కాదు.
అవదు అవి అలాంటివి.
అది ఒక ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో తప్పనిసరిగా ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు ఏవైనా సరే, కుటుంబ వ్యవహారాలైనా సరే, ఆరోగ్య పరిస్థితి అయినా సరే, ఇక్కడ కాదు దేశ విదేశాల్లో మన తాయెత్తు అమెరికా ఏంటి, లండన్ ఏంటి, మలేషియా ఏంటి, సింగపూర్ ఏంటి, ఆస్ట్రేలియా ఏంటి, యూకే ఏంటి, ఎక్కడెక్కడో మన తాయెత్తులు ఉన్నాయి.
అమెరికా. అవును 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 గురుగారు
ఒక మాట చెప్పాలంటే అంటే ఇది ఒకటి చెప్తానన్న, పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు.
ఉన్నాయి నిజంగా. అవును, నేనే అదే అనుభూతున్నా.
నెంబర్ 1. నెంబర్ 2, ప్రతి ఒక్కరి దగ్గర ఉండటం వల్ల, అంటే నా లక్ష్యం కూడా అదే, అందరి దగ్గర ఈ తాయెత్తు ఉండాలి, అందరూ సంరక్షణగా ఉండాలి, అందరూ అనుకున్న పనులు అవ్వాలి. నిజంగా దయచేసి మీరు తీసుకోవడమే కాకుండా మీ పక్క వాళ్ళకు కూడా రిఫర్ చేయండి. దానివల్ల పక్క వాళ్ళు మీకు ఇంకాస్త దగ్గర అవుతారు మంచి పని చేసి పెట్టినందుకు.
మంచి పని, మంచి జరిగే అవకాశం ఉంది అన్నప్పుడు మనం ఉపయోగించుకోవడం తప్పే ఉంది. మీరు అన్నట్టుగా వేలు లక్షలు కాదు, నష్టం ఏమీ లేదు.
తప్పేముంది నాన్న,
ప్రకృతి పరంగానే ఒక రక్షణగా సేఫ్టీగా ఉంటుంది.
నష్టమేం లేదు
ప్రతి ఒక్కరికి ఉండాలి ఈ రోజుల్లో కూడా.
తప్పనిసరిగా. వీటిల్లో సర్పజాతితో ఉండేటువంటి ప్రమాదాలు కూడా అరికట్టేటువంటి కొన్ని వేర్లు ఉన్నాయి ఇప్పుడు మనం కలుపుతున్న వాటిల్లో. ఒకటి కాదు, 5 రకాలు.
యాక్సిడెంట్లు కూడా తరచూ చాలా మందికి అవుతుంటాయి గురుగారు.
వాహనాలకు కట్టండి తప్పనిసరి 100%.
వాహనాలు కట్టాలి.
ఇప్పుడు అంటే మనం చెప్పడం అని కాదు, మన దగ్గర ఉండే బండ్లు ఏవైతే ఉంటాయో చాలామంది ప్రతి ఒక్కళ్ళు కట్టుకుంటారు. బండ్లు కావచ్చు, కార్లు కావచ్చు, ప్రతి మనుషులు కావచ్చు, అందరూ కూడా అన్ని వ్యవహారాలకి. ఇప్పుడు ఫ్యాక్టరీలు ఉంటాయి, ఫ్యాక్టరీలో పెద్ద పెద్ద మిషనరీలు ఉంటాయి, మాట్లాడితే రిపేర్లు వస్తూ ఉంటాయి. అట్లాంటి వాటికి కట్టేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంటికి కట్టేటువంటి వాళ్ళు, ఇంటికి తూర్పు వాకిలైతేనేమో ఈశాన్యంలో, అంటే ఏదైనా సరే మనం లోపలికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్, అది ఏ వాకిలైనా, ఉత్తర వాకిలు కావచ్చు, తూర్పు వాకిలు కావచ్చు, వాయువ్యం వాకిలు కావచ్చు, ఆగ్నేయ వాకిలు కావచ్చు, మనం లోపలికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఈ తాయెత్తుని ఇంటికి కట్టుకున్న తప్పనిసరిగా రక్షణగా ఉంటుంది.
బిజినెస్ ప్లేస్లో కూడా కట్టొచ్చు, షాప్స్, షోరూమ్స్ అట్లా.
100% అన్న. బిజినెస్ జరుగుతుంది, షటర్ ఉంటుంది, షటర్ బయట చిన్న సీల కొట్టండి, దాన్ని కట్టేసేయండి. ఇంటికి గడపకి బయట తోరణం కడతాం కదా, ఆ సీల ఉండే కదా, ఆ సీల కట్టేసేయండి, నల్లతాడుతో కట్టేసేయండి. ఒక్కసారి అగరబత్తీలు పొగ చూపించేసి ఒకసారి కట్టేసేయండి. మరణా మరలా దాన్ని టచ్ చేయాల్సిన అవసరం లేదు. కాస్త చూస్తూ ఉండండి, ఉందా పోయిందా, ఉందా పోయిందా. ఇప్పుడు ఇంటికి కట్టిన వాటికి ఉంటాయి, మనం మాటి మాటికి తిరుగుతుంటాం కాబట్టి మన దగ్గర నుంచి ఎక్కువగా అంటే అనేక రకాలైనటువంటి వాతావరణాల దగ్గరికి వెళ్తుంటాం కదా పరిస్థితులకి.
ఉంటుంది.
ఇంకోటి కూడా చెప్తున్నా, మరణం దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ తాయెత్తు పొరపాటున మన దగ్గర ఉండవద్దు, ఉంటే పనికిరాదు, తీసి పక్కన పడేసేయటమే. ఏదైనా మరణం దగ్గరికి వెళ్ళాలి, ముందుగా తీసి ఇంట్లో పక్కన పెట్టేసి వెళ్ళొచ్చి స్నానం చేసి వచ్చిన తర్వాత, తలస్నానం చేసిన తర్వాత మరలా శుభ్రంగా దీన్ని పాలతో నీళ్ళతో కడిగి మళ్ళీ అగరబత్తిని పొగ వేసి మళ్ళీ కట్టుకోండి. ఒక్కసారి మరణం దగ్గరికి వెళ్ళామా ఇంకా తాయెత్తు పనికిరాదు, దాంట్లో అనుమానమే లేదు.
పనిచేయదు.
అదొక్కటి తప్పించి నియమం ఈ ఏ రకమైనటువంటి నియమాలు ఆడవాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందుల్లో కూడా నియమం అంటే ఏమీ లేదు. ఏ సమయాల్లో అయినా సరే సదా సంరక్షణగా 365 రోజులు, 30 రోజులు, 24 గంటలు తప్పనిసరిగా మీకు రక్షణగా మీతో ఉంటుంది.
ఇంటికి ఒంటికి రెండింటికి ఉండాలి.
ఇంటికి వంటికి అన్నిటికీ.
ఒకవేళ తాయెత్తు ఏమైనా ఓపెన్ చేసి చూస్తే పవరు పనిచేయదు కదా.
నాన్న దాంట్లో నేను చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా, నేను పెట్టేదే చెట్టు వేరు పెడతా, దాంట్లో రాగి యంత్రాలు పెట్టను, బీజాక్షరాలు రాయను. నా దగ్గర ఉండేటువంటి చెట్టు వేరు ఏదైతే ఉందో గత దాదాపు 28-30 సంవత్సరాల క్రితం తెచ్చుకున్నటువంటి చెట్టు వేరు అది ఇప్పటికీ అది ఎట్లానే నా దగ్గర ఉంది. దాన్నే కొద్ది కొద్దిగా తీసి దాంట్లో పెడుతూ ఉంటాం. ఇప్పుడు చెప్పాను కదా, ఇంకాస్త కొన్ని రకాలు వచ్చినాయి, అవి కూడా. ఇంకోటి కూడా చెప్తున్నా, మరలా ఈ చెట్టు వేర్లు అదైతే నా దగ్గర ఇంకా ఉంది. నేను పాతది 30 సంవత్సరాల క్రితం తెచ్చుకున్న చెట్టు వేరు నా దగ్గర ఇంకా ఉంది. ఇంకొక లక్ష తాయెత్తులు ఇచ్చినా కూడా దానివల్ల పెద్ద నాకు నష్టం ఏం లేదు, ఇంకా వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇవి ఉన్నాయి కదా, ఇవి తొందరగా మాత్రం అయిపోతే త్వరపడండి.
మహా అయితే 10,000 తాయెత్తుల వరకు వస్తుంది ఇది, అంతకుమించి రాదు.
అంతేనా?
తర్వాత మరలా తెప్పించుకుంటాను, మరలా గ్రహణం రావాల్సిందే, మరలా తెప్పించుకోవాల్సిందే.
గ్రహణం.
కాబట్టి ముందుగా త్వరపడండి. తొందరగా అయిపోయిన తర్వాత మాకు ఒక్క చెట్టు వేరే పెట్టిస్తారా, మిగిలిన మాకు కావాలి అనుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు. కాబట్టి దయచేసి వీటితో సమానం మొత్తం సహితంగా కావాలి అనుకునేటువంటి వాళ్ళు త్వరపడితే మాత్రం మంచి ప్రయోజనం ఉంటుంది తప్పనిసరిగా.
మంచి అవకాశం గురుగారు ప్రతి ఒక్కరికి, నిజంగా ప్రతి ఒక్కరికి ఉండాలి ఈ రోజుల్లో, మంచి సేఫ్టీగా హ్యాపీగా ఉంటారు.
తప్పనిసరిగా అంతే కదా.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.